గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. జయ జయ శ్రీనివాస జయ జీమూతాభ జయ జయ శ్రీనివాస భయకారణ వినాశ భక్తమానస నివాస జయ జయ శ్రీనివాస. ఈ పల్లవి అనుపల్లవిలో శ్రీనివాస అని చెప్పడంలో ప్రత్యేకత ఏంటంటే, శ్రీనివాస అనే నామం వెంకటేశ్వరునికి సహజంగా ఉన్నటువంటిది. ఇక్కడ ఆ వెంకటేశ్వరుడే శ్రీకృష్ణుడు అనే భావంతో నారాయణ తీర్థుల వారు ఇక్కడ ఆ శబ్దాన్ని ప్రయోగించారు. ఇక్కడ జయ జయ శ్రీనివాస జయ జీమూతాభ, జీమూతము అంటే మేఘము అని అర్థం. జీమూతాభ అంటే మేఘము వంటి వాడా, నీలమేఘశ్యామ. భయకారణ వినాశ, భయానికి ఏది కారణమో దాన్ని నశింపజేయువాడు. ఇది చాలా చక్కని మాటను ప్రయోగించారు. కృష్ణావతార ప్రయోజనం ఇది. రెండు ప్రయోజనాలు, భయకారణ వినాశ, భక్త మానస నివాస. భయానికి ఏది కారణమో దాన్ని పోగొట్టడం ఒకటి, భక్తుల మనస్సులో నివసించడం ఒకటి. భయానికి కారణం అజ్ఞానం. ఆ అజ్ఞానాన్ని పోగొట్టేది కృష్ణతత్వం. కృష్ణతత్వం మననం చేసుకుంటే మనలో ఉన్న అజ్ఞానం పోతుంది. కమలదళ నయన కనకమయ వసన, ఇక్కడంతా కూడా ఆ కనిపిస్తున్న సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు దేవతలు. కమలదళ నయన కనకమయ వసన రమణీయ చంద్రానన రంజిత భువన కమలావల్లభ దీనకామిత ఫల నిదాన కామకోటి సమమోహన మంజుల కంజవదన మహామోహమథన మంగళ ఫలదాన మౌనీంద్ర బృందాధీన. ఇక్కడ అనేక పదములకు అర్థం స్పష్టంగానే తెలుస్తున్నది. కమలదళములు వంటి విశాలమైన నేత్రములతో కనకమయ వసన అనగా బంగారు కాంతులు కలిగినటువంటి వస్త్రాన్ని ధరించాడు పీతాంబరధారి. రమణీయ చంద్రానన, రమణీయమైనటువంటి చంద్రుని వంటి ప్రసన్న ముఖం కలిగిన వాడు. రంజిత భువన, సమస్త భువనాల్ని రంజింపజేస్తున్నవాడు అనగా ఆనందింపజేస్తున్నవాడు. కమలావల్లభ లక్ష్మీపతే దీనకామిత ఫలనిదాన, దీనుల యొక్క కోరికలన్నీ తీర్చేటువంటి వాడు. కామకోటి సమమోహన, కోటి మన్మధుడితో సమానమైన మోహన రూపం కలవాడు. మంజుల కంజవదన మహామోహమథన, మహామోహాన్ని మథించువాడు అనగా తొలగించువాడు. మంగళ ఫలదాన మౌనీంద్ర బృందాధీన, మంగళమైన ఫలాలనిచ్చే పరమాత్మ ఎవరికి అధీనుడిగా ఉంటాడు అంటే మౌనీంద్ర బృందానికి అధీనుడిగా ఉంటాడట. అంటే నిజానికి లోకమంతా భగవంతుడి అధీనంలో ఉంటుంది, కానీ భగవంతుడు భక్తుల అధీనంలో ఉంటాడు. భక్తులు ఏ విధంగా భావించితే ఆ విధంగా అనుగ్రహిస్తాడు గనక మౌనీంద్ర బృందము యొక్క అధీనములో ఉండువాడు. సుందర చరణారవింద మణినూపురా, ఇక్కడ స్వామి యొక్క అద్భుతమైన రూపాన్ని ధ్యానిస్తున్నారు నారాయణ తీర్థులు. ఆ ధ్యానాన్ని దర్శిస్తూ దర్శింపజేస్తున్నారు మన చేత.
సుందరమైన చరణారవిందములు, వాటికి మణులు పొదిగినటువంటి నూపురములు ధరించి ఉన్నాడు. అటు నుంచి ఆ శరీరమంతా అద్భుతమైన హారములతో మంజుల ముక్తాహార మందరధరా, మందరధరుడైన నారాయణుడు అనగా క్షీరసాగర మథన సమయంలో మందర పర్వతాన్ని ధరించినటువంటి అవతార భావాన్ని ఇక్కడ చూపించారు. కుందరదన సురవందిత మనోహర, మల్లెల వంటి పలువరస కలిగినటువంటి వాడు, దేవతల చేత నమస్కరింపబడే మనోహరమైన రూపం కలవాడు. చంద్రికా సమస్మేర బాలకృష్ణ, చంద్రికా సమస్మేర అంటే వెన్నెలతో సమానమైన చిరునవ్వు నవ్వుతున్నట్ట. అంటే ఆ రూపంతో స్వామి ఇక్కడ గోచరించేటప్పుడు ఆ నవ్వు మాత్రం చెరగట్లేదు. కృష్ణావతారంలో మొత్తం ఉండేది ఆ నవ్వే. కృష్ణావతారం మొత్తం ఆనందమయమైన అవతారం. ఆయనకు కూడా అనేక కష్టాలు దుఃఖాలు ఇక్కడ మానవావతారంలో లీలగా చూస్తూ ఉన్నాడు, నడిపిస్తున్నాడు. కానీ నిత్యానందిగా ఉన్నాడు కృష్ణుడు. అది కృష్ణ స్మరణ మనకి ఆ నిత్యానంద తత్వాన్ని బోధిస్తుంది. ఆ పెదవుల మీద చెరగని చిరునవ్వు, అది వెన్నెల వలె ఉందిట. అందుకే ఆ వెన్నెలతో పైగా శరీరమంతా కాంతిమయంగా ఉంది. ఆ కాంతిని ఇనుమడింపజేస్తున్నది ఆ నవ్వు వెన్నెల. ఇలా మొత్తంగా నీలంగా ఉన్న స్వామి నుంచి వెన్నెల వస్తుందిట. అందుకే చంద్రికా సమస్మేర బాలా నీరద ఘన నీలా పారావార విహార పరిపాలిత భూరాది లోక నికర. నీరద ఘనలీల అనగా మేఘము వంటి కాంతి, నీలకాంతి గలవాడు. పారావార విహార అనగా సముద్రములో విహరించువాడు. క్షీరసాగర విహార అపరిమిత ఘోర పాతక విదార క్రూరజన గణ విదూర నిగమ సంచార నిరుపమ శరీర అని త్యాగరాజ స్వామి కీర్తిస్తారు. ఇంచుమించు ఆ త్యాగరాజ వారి గమనం కూడా ఇక్కడ మహానుభావులైన నారాయణ తీర్థుల వారి గమనం వలె ఉంటుంది. అంటే నారాయణ తీర్థుల వారి యొక్క రచనా విధానం త్యాగరాజుపై కూడా ప్రభావం చూపించింది అని భావించవచ్చు మనం. పరిపాలిత భూరాది లోకనికర, భూరాది లోకనికర అన్నప్పుడు భూహు భువః సువః మహః జనః తపః సత్య, ఈ లోక నికర సమూహం. కనుక భూరాది అంటే భూహు మొదలుకొని సత్యలోకం వరకు సమస్త భువనాల్ని కూడా పాలించువాడా. విపుల పుండరీకాక్ష విశ్వసంత్రాణ దక్ష అపహృతాసుర పక్ష అర్థ సంరక్ష తాపస జనరక్ష తారణాధ్వర దీక్ష ఆపదుద్ధార కటాక్ష అశేష దుష్టశిక్ష నానా నిగమ లక్ష నారాయణ తీర్థ పక్ష శ్రీ గోకుల సంరక్ష. విపుల పుండరీకాక్ష విస్తారమైన పుండరీకముల వంటి అనగా తెల్ల కలువల వంటి పద్మములు వంటి కన్నులు కలవాడు. విశ్వసంత్రాణ దక్ష విశ్వాన్ని రక్షించడంలో సమర్థుడు. అపహృత అసురపక్ష అసురపక్షాన్ని నశింపజేయువాడు. ఆర్త సంరక్ష. ఈ మొత్తం కృష్ణావతారంలో చేసిన పనులు ఇవన్నీ కూడా విశ్వాన్ని రక్షించడము, అసురుల్ని సంహరించడము, ఆర్తితో ఉన్న వారిని కాపాడము, తాపస జన రక్ష తాపస్జనులను రక్షించడము, తారణాధ్వర దీక్ష అధ్వర దీక్షల్ని తరింపజేయడం అనగా యజ్ఞ దీక్షలు పట్టేటటువంటి వారికి యజ్ఞ ఫలములిచ్చి తరింపజేశాడు. అది కూడా కృష్ణావతారంలోని గొప్ప విషయం. ఆయన యజ్ఞరక్షకుడు కూడా. అందుకే తారణాధ్వర దీక్ష. ఆపదుద్ధార కటాక్ష, స్వామి యొక్క కడకంటి చూపులు ఆపదల నుంచి ఉద్ధరిస్తాయట. అశేష దుష్ట శిక్ష నానా నిగమ లక్ష. అంటే ఈ నానా నిగమ లక్ష అనే శబ్దం చాలా విచిత్రమైనది, గొప్పదైన శబ్దాన్ని ప్రయోగించారు ఇక్కడ. అన్ని వేదములకు గమ్యమైన వాడు, పైగా అనంతమైన వేదస్వరూపుడు. రెండు అర్థములున్నాయి దీనికి. నారాయణ తీర్థ పక్ష శ్రీ గోకుల సంరక్ష. నారాయణ తీర్థుని పక్షాన ఉన్నవాడు అనగా ఎప్పుడూ భక్తుల వైపు ఉంటాడు. అదేవిధంగా భక్తుడైన నారాయణ తీర్థుని వైపు ఉన్నవాడు, నా పాలిట ఉన్నవాడు అని తెలుగులో చెప్పుకోవచ్చు. ఇక్కడ పక్షము అన్న మాటకి నా పాల ఉన్నవాడు అని భావం. నారాయణ తీర్థ పక్ష శ్రీ గోకుల సంరక్ష, గోకులాన్ని రక్షించువాడు.